Hi friends, welcome to my channel. శ్రీమన్నారాయణుడు సర్వవ్యాపకుడు, సర్వనియామకుడు, ఆద్యంతాలు లేక ప్రకాశించువాడు. పర, వ్యూహ, విభవ, అంతర్యామిత్వము, అర్చావతారము అనేది ఆ స్వామి నివాసస్థానాలుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. మిగతా నివాసస్థానాలలో ఆ స్వామిని ఆయన సన్నిధిలో ఉండేవారు ఇంద్రాది దేవతలు, మహర్షులు, యోగులు మాత్రమే పూజించే అవకాశం ఉంది. ఇక ఐదవ స్థానము అయిన అర్చావతారంలో ఆ స్వామిని సేవించే భాగ్యం మానవ మాతృలకు దక్కింది. అలా ఆ స్వామి అర్చామూర్తిగా కొలువై ఉన్న దివ్యక్షేత్రమే చెన్నపట్నంలోని వరదరాజ స్వామి దేవాలయం. శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసము అనేక అవతారాలు ధరించారు. తన భక్తులను అనుగ్రహించడం కోసము అనేక స్వరూపాలుగా ఆవిష్కృతము అయ్యారు. అలా ఆ నారాయణుడు అనేక ప్రదేశాలలో వరదరాజ స్వామిగా ఆవిర్భవించాడు. వరదరాజ అంటే వరములు ప్రసాదించువాడు అని అర్థం. అలా ఆ స్వామి కొలువై ఉన్న channapatna కర్ణాటక రాష్ట్రము రామనగర్ జిల్లా పరిధిలో విరాజిల్లుతూ ఉంది. స్వామివారి ఇక్కడ లక్ష్మీ సమేతుడు అయి పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటాడు. మనం వరదరాజ స్వామి అనగానే మనకు తమిళనాడు రాష్ట్రంలోని కంచి గుర్తుకు వస్తుంది. అక్కడ వరదరాజ స్వామి పెరుమాళ్ వైభవము కండ్ల ముందు కదలాడుతూ ఉంటుంది. పెరుందేవి తాయారు పేరుతో కొలువై ఉన్న అమ్మవారితో కలిసి ఆ స్వామి పుణ్యకోటి విమానంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. పూర్వం ఇక్కడ బ్రహ్మదేవుడు తలపెట్టిన యాగం నుంచి వరదరాజస్వామి ఉద్భవించాడు అని, భక్తులను అనుగ్రహించడానికి ఇక్కడ వెలిచాడు అని స్థల పురాణం చెప్తూ ఉంది. కంచిలో బ్రహ్మదేవుడు నిర్వహించిన యాగం నుంచి ప్రత్యక్షమైన వరదరాజస్వామి మహర్షుల కోరిక మేరకు, మహాభక్తుల అభ్యర్థన మేరకు ఆ నామంతో, ఆ రూపంతో అనేక ప్రదేశాల్లో కొలువై ఉన్నాడు. అలా ఆ స్వామి తరలి వచ్చిన క్షేత్రమే చెన్నపట్టణం. కర్ణాటక రాష్ట్రంలోని అత్యంత ప్రాచీనము అయిన క్షేత్రాలలో విశేషమైన భక్తుల ఆదరణలు కలిగిన క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. త్రేతాయుగం నుంచి నేటి వరకు కూడా తాను చూసినటువంటి ఘనచరిత్రను వినసొంపుగా వినిపిస్తుంది. ఇక్కడ వరదరాజ స్వామి గురించి తెలుసుకోవాలి అంటే కాలంలో త్రేతాయుగం వరకు కూడా వెళ్ళవలసి ఉంటుంది. సీతా అన్వేషణ కోసము లక్ష్మణుడితో కలిసి బయలుదేరిన శ్రీరాముడు ఈ క్షేత్రాన్ని దర్శించినట్లుగా స్థల పురాణం చెప్తుంది. ఆ సమయంలో ఆయన ఈ క్షేత్రంలో పితృకార్యాన్ని కూడా నిర్వహించారు అని అంటారు. శ్రీరాముని అడియాడిన పుణ్యప్రదేశం కావడం వలనేమో ఈ జిల్లా పేరు రామనగరుగా విరాజిల్లుతూ ఉంది. ఇక ద్వాపర యుగంలో పాండవులు వనవాస సమయంలో అనేక క్షేత్రాలను దర్శిస్తూ వెళ్ళారు. అలా పాండవులు దర్శించిన క్షేత్రాలలో ఇక్కడి వరదరాజస్వామి ఆలయం కూడా ఉంది అని అంటారు. పాండవులు తిరిగాడిన నేల, ధర్మరాజు వంటి ధర్మాత్ముడు, ద్రౌపది వంటి మహాప్రతివ్రత నడిచిన ఈ నేలను స్పర్శించడము మనసును మధురానుభూతుల మూటగా మలుస్తుంది. ఆ దృశ్యాలను అంతరంగ అరలలో ఎంతో పదిలంగా పేరుస్తుంది. త్రేతాయుగంలో రామలక్ష్మణులు, ద్వాపరయుగంలో పాండవులు దర్శించుకున్న ఈ క్షేత్రానికి వరదరాజస్వామి ఎలా వచ్చాడు, ఆ స్వామి ఇక్కడ ఎలా కొలువయ్యాడు అనే సందేహం కలగడం చాలా సహజం.
పూర్వం శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని కోరుతూ ఈ ప్రదేశంలో కణ్వ మహర్షి చాలా కాలం పాటు తపస్సు చేశాడట. మహర్షి తపస్సు మెచ్చి ప్రత్యక్షమైన స్వామి ఆయన కోరిక మేరకు ఇక్కడ ఉండడానికి అంగీకరించాడు. అర్చామూర్తిగా మారిపోయిన స్వామిని కణ్వ మహర్షి ప్రతిష్ఠ చేశాడని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ తొలి ఆలయాన్ని నిర్మించింది కూడా ఆయనే అని అంటారు. ఎత్తైన రాజగోపురము స్వామివారి వైభవాన్ని దేవతలకు వినిపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. విశాలమైన రాతి బండలతో నిర్మించిన పొడవాటి ప్రాకారాలు వేల సంవత్సరాల చరిత్రను తమలో నిక్షిప్తం చేసుకున్నట్టుగా కనబడతాయి. స్వామి ఆలయ నిర్మాణంలో భాగమయ్యే అదృష్టం కలిగినందుకు మురిసిపోతున్నట్లుగా అనిపిస్తాయి. అందువలనే ఆనాటి అమరికల్లో ఎక్కడా కూడా పట్టు సడలకపోవడము, ప్రకృతి విపత్తులకు కూడా నెట్టుకు రావడం కనబడుతూ ఉంటుంది. ఎక్కడైతే అనునిత్యం కూడా భగవంతుని నామ సంకీర్తనం జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే వేదమంత్రాలు నిరంతరం ధ్వనిస్తూ ఉంటాయో, ఎక్కడైతే యజ్ఞయాగాలు నిర్వహించబడుతూ ఉంటాయో అలాంటి ప్రదేశం పవిత్రమవుతుంది. అక్కడి పరిసరాలు, వాతావరణము ఆహ్లాదకరంగా మారుతాయి. అడుగుపెట్టిన వారిని ఆధ్యాత్మిక తీరాల వెంట నడిపిస్తాయి. చెయ్యి పట్టుకుని చరిత్రను పరిచయం చేస్తూ ఉంటాయి. అంతటి పవిత్రమైన ఈ క్షేత్రంలో రాజగోపురాన్ని దాటుకుని మనం లోపలికి వెళ్తే స్వామివారి సామ్రాజ్యాన్ని చూడడానికి కండ్లు కాస్త విశాలం చేసుకోవాలి. రాతి స్తంభాలతో కూడినటువంటి సువిశాలమైన ముఖమండపం కనబడుతూ ఉంటుంది. ఈ ఆలయము ఎంత ప్రాచీనమైనది విషయం అర్థం కావడానికి ఇక్కడ ఉన్న మండపం ఒక్కటి సరిపోతుంది. కాస్త దగ్గరగా వెళ్తే స్తంభాలపైన దేవతలు, సంగీత నృత్య కళలకు సంబంధించిన ప్రతిమలు, జంతువుల చిత్రాలు మన దృష్టిని మరొక వైపు మలచనీయవు. ముఖమండపం నుంచి చూస్తే అంతరాలయాన్ని దాటుకొని గర్భాలయంలోని స్వామి కనబడతాడు. అంతరాలయం నుంచి గర్భాలయానికి చేరుకోవడానికి 3 గడపలు దాటుకొని వెళ్ళాలి అంటే ఈ ఆలయం విస్తీర్ణం ఎంత అనేది గ్రహించవచ్చు. ఎంతో మంది మహర్షులు, మరెంతో మంది మహారాజులు, ఇంకెంతో మంది మహాభక్తులు ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుని ఉంటారు కదా. ఆ ఆలోచన కలిగినప్పుడు ఆ సమయంలోనే మన మనస్సు మైమరిచిపోతూ ఉంటుంది. గర్భాలయంలో వరదరాజస్వామి కుదురైన రూపంతో, జగన్మోహన ఆకారంతో, దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడు. శంకు చక్రాలతో, అభయవరద హస్తాలతో అనుగ్రహిస్తూ ఉంటాడు. స్వామివారి మోము సరస్సులో తేలుతూ ఉన్న పద్మంలాగా, ఆయన చూపులు అప్పుడే విరిసిన ఇంద్రధనుసులాగా కనపడతాయి. కారు మేఘాలను కనురెప్పల మధ్యన బంధించాడేమో అన్న భ్రమను ఆయన నేత్రాలు కలిగిస్తాయి. ఆ నేత్రాలు భక్తుల మనసులను గెలుచుకునే ఆయుధాలు, సమ్మోహితులను చేసే సాధనాలు. ఇక్కడ ఉన్న స్వామివారిని రామానుజాచార్యుల వారు పునఃప్రతిష్ఠ చేశారు. ఆలయానికి సంబంధించిన మరమ్మతులు కూడా ఆయన కాలంలోనే మొదలయ్యాయి. ఈ లోకానికి అష్టాక్షరి మంత్ర ప్రసాదాన్ని అందించిన మహనీయుడు భగవద్ రామానుజాచార్యుల వారు. కంచిలోని తన యొక్క బాల్యాన్ని గడిపిన రామానుజాచార్యుపై ఆయనపై వరదరాజ పెరుమాళ్ ప్రభావం ఎంతగానో ఉంది. ప్రత్యక్ష దర్శనం ఇచ్చాడు అంటే రామానుజాచార్యుల వారికి ఉన్న భక్తి శక్తి ఎంతో అర్థం చేసుకోవచ్చు. రామానుజాచార్యుల వారు విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ తన జీవిత కాలంలో అనేక రకాల వైష్ణవ సంబంధమైన క్షేత్రాలను దర్శించారు. ఆయా క్షేత్రాల్లోని కైంకర్యాలకు సంబంధించి విధి విధానాలను నిర్ణయిస్తూ వెళ్ళడం జరిగింది. అలా ఈ క్షేత్రానికి వచ్చిన ఆయన ఈ ఆలయ అభివృద్ధికి తన వంతుగా కృషిని చేశారు. వరదరాజ స్వామి పట్ల తన గల అసమానమైన భక్తిని చాటుకున్నారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ ఆయన మూర్తి కూడా పూజలు అందుకుంటూ ఉంది. రామానుజ స్వామి సన్నిధి పక్కల్నే నమ్మ ఆళ్వార్ కనబడతారు. 12 మంది ఆళ్వార్లలో తమిళ సాహిత్యానికి సంబంధించిన గొప్ప కవులలో ఆయన కూడా ఒకరు. 16 సంవత్సరాల పాటు శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ ఉండిపోయి ఆ తర్వాత ఆ స్వామి నామ సంకీర్తనతోనే తన ప్రయాణాన్ని కొనసాగించిన మహాభక్తుడు ఆయన. సాక్షాత్తు విశ్వక్సేనుడి అవతారంగా ఆయనను భావిస్తూ ఉంటారు. తిరుమంగై ఆళ్వార్ మూర్తి కూడా ఇదే సన్నిధిలో మనకు దర్శనమిస్తుంది. 108 దివ్య దేశాలను దర్శించిన ఆళ్వార్ ఆయన్నే కావడం విశేషం. స్వామివారి పూజా ద్రవ్యాల కోసము, భక్తులకు నిత్యాన్నదానాన్ని చేయడానికి అవసరమైన ధనం కోసము దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. తనను పరీక్షించడానికి పెళ్లి కొడుకు వేషధారణలో వచ్చిన శ్రీమన్నారాయణుడి కూడా దోచుకోవడానికి ప్రయత్నించి ఆ స్వామి పాదస్పర్శతో తన జీవితాన్ని చరితార్థకం చేసుకున్న వారు ఆయన. ఇక్కడే వేదాంత దేశంలో వారి మూర్తి కూడా కనబడుతుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలోని ఘంటాంశతో జన్మించిన వారు ఆయన. రామానుజుల వారి శిష్యుడిగా, తమిళ సంస్కృతి భాషల్లో పండితుడిగా ఆయన ఎంతగానో పేరును గాంచారు. సాహిత్యపరంగా ఈ రెండు భాషల్లో ఆయన చేసినటువంటి పద విన్యాసాలు ఇప్పటికి కూడా ఆశ్చర్యచకితులను చేస్తూ ఉంటాయి. వరదరాజ స్వామి సన్నిధిలో లక్ష్మీదేవి సౌమ్య నాయకగా పూజాభిషేకాలు అందుకుంటూ ప్రత్యేకమైన ఆలయంలో కనబడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి తేజస్సు గురించి చెప్పడానికి సాహితీ సంపద సరిపోదు. ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడ కళ, కాంతి, శోభ ఉంటాయి. ఆమె అడుగుపెట్టిన ప్రదేశం అడివే అయినా అది సమస్త సంపదలకు నిలువుగా మారుతుంది. సూర్యుడితో వెలుగు, చంద్రుడితో వెన్నెల ఉన్నట్లుగానే ప్రతి మనిషిలోనూ చైతన్య శక్తి కూడా ఉంటుంది. ఆ చైతన్య శక్తికే లక్ష్మి అని, ఐశ్వర్యము అనే పేరు. అలాంటి ఆ తల్లి ఇక్కడ కొలువయ్యి భక్తులపై తన యొక్క కరుణా కటాక్షాలను కురిపిస్తుంది. లక్ష్మీదేవి చంచలమైన స్వభావాన్ని కలిగి ఉంటుందన్న మాట లోకంలో వినబడుతూ ఉంటుంది. కానీ అది నిజం కాదు. ఎవరికైతే బుద్ధి స్థిరత్వం లేకుండా ఉంటుందో అలాంటి వారికి మాత్రమే ఆ తల్లి అస్థిరమైన ఫలాలను అందిస్తుంది. ఎక్కడైతే నిత్య దేవతారాధన జరుగుతూ ఉంటుందో, ఎవరైతే ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారో అలాంటి వారి ఇంట ఉండిపోవడానికే ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది అన్నది నిజం. ఇదే ప్రాంగణంలో గోదాదేవి అమ్మవారి ఆలయం కూడా కనబడుతూ ఉంటుంది. అసమానమైన తన యొక్క భక్తి శ్రద్ధలతో సాక్షాత్తు ఆ రంగనాథుడిని భర్తగా పొందిన గోదాదేవి వృత్తాంతం వింటూ ఉంటే మనసు మరింతగా భగవంతుడి వైపు లాగుతుంటుంది. ఆలయ ప్రాంగంలో హనుమ ప్రతిమలు, మూర్తులు కూడా మనకు చాలానే దర్శనమిస్తాయి. రాయలవారి కాలంలో వ్యాసతీర్థులు ఆధ్యాత్మిక సలహావారిగా ఉండేవారు. శ్రీకృష్ణ దేవరాయల వారికి ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు కొంతకాలం పాటు పాలనా సంబంధమైన విషయాలను ఆయన చక్కపెట్టారు. అందువలన ఆయనను వ్యాసరాయలు అని కూడా అంటారు. తన జీవితకాలంలో ఆయన ఎన్నో హనుమ ఆలయాలను నిర్మించారు.
కంచి వరదరాజస్వామిని త్యాగయ్య, క్షేత్రయ్య వంటి వాగ్గేయకారులు దర్శించి ఆ స్వామిని ఎన్నో కీర్తనలతో, పదాలతో అభిషేకించారు. ఎంతో మంది రాజులు ఆ స్వామి సేవలో తమ జీవితాలను స్వార్థకం చేసుకున్నారు. ఇక్కడ వరదరాజ స్వామి సేవలోనూ ఎంతో మంది భక్తులు, ఎన్నో రాజవంశాలు తరించాయి. ఆ జాబితాలో మనకి కదంబ, చోళ, చాళుక్య, హొయసల, విజయనగర, మైసూరు రాజులు కనబడతారు. స్వామివారిని ఇష్టదైవంగా భావించిన వారు ఏలుబడిలో ఈ క్షేత్రం అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇక టిప్పు సుల్తాన్ వంటి కొందరు జరిపినటువంటి మతపరమైన దాడుల వలన ఈ ఆలయం పాక్షికంగా దెబ్బతిన్నప్పటికీ ఆ గాయాలను తట్టుకుని నిలబడుతుంది. గత చరిత్రను భవిష్యత్ తరాల వారికి అందించడానికి కాలంతో కలబడుతుంది. అనేక అవాంతరాలను దాటుకుంటూ అభివృద్ధి చెందుతుంది. పంచరాత్ర ఆగమ ప్రకారమే ఇక్కడ స్వామివారికి పూజాభిషేకాలు జరుగుతాయి. మే చివరి వారం, జూన్ మొదటి వారం మధ్యన ప్రతి ఏటా కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. విశేషమైన సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. కంచిలో జరిగే గరుడ సేవకు ఇంతే ప్రాధాన్యత ఉంది. అలాగే ఈ క్షేత్రంలో జరిగే గరుడ సేవను చూడడానికి కూడా రెండు కండ్లు సరిపోవు. ఈ సేవను తిలకించడం వలన సమస్త దోషాలు తొలగిపోతాయి అన్నది భక్తుల యొక్క విశ్వాసము. ఇక వైకుంఠ ఏకాదశి అత్యంత ప్రాధాన్యతను సంతరించుకొని కనబడుతూ ఉంటుంది. కార్తీక, మార్గశిర, తరుణ్ మాసాలలో ప్రత్యేకమైన పూజలు, సేవలు జరుగుతాయి. సంక్రాంతి, రథసప్తమి, దసరా, దీపావళి పర్వదినాలలో ప్రత్యేకమైన పూజలు, అలంకారాలు, నైవేద్యాలు స్వామివారికి సమర్పించబడతాయి. ఈ క్షేత్రంలో ఆలయం తలుపులు ఉదయం 9 గంటలకు తెరుస్తారు. నియమిత వేళల ప్రకారము స్వామివారికి పూజలు, అభిషేకాలు, నైవేద్యాలు జరుగుతాయి. రాత్రి 8 గంటల వరకు స్వామివారి దర్శనానికి అనుమతి ఉంటుంది. అన్ని ప్రధానమైన పట్టణాల నుంచి బెంగళూరుకి బస్సు, రైలు సౌకర్యం అందుబాటులో ఉంటుంది. అక్కడి నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. చరిత్ర పంచిన తీపి జ్ఞాపకాలతో చేదు అనుభవాలను చెరిపి వేసుకుంటుంది. దర్శనం మాత్రం చేతనే ధన్యులను చేసే ఈ దివ్య క్షేత్రము కంటి తెరలపై, మనసు పొరలపైన కలకాలం కూడా నిలిచిపోతుంది.
Sri Chaitanya Jaya Nityananda.